Welcome to mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈరోజు దిల్ పసంద్ని ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. అది కూడా ఓవెన్తో పని లేకుండానే స్టవ్ మీదనే ఎవరైనా సరే ప్రిపేర్ చేసుకునే విధంగా చేసి చూపిస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ దిల్ పసంద్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు మైదా పిండి వేసుకున్నాను జల్లించుకుని. తర్వాత ఒక చిటకా సాల్టు, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుంటున్నాను, వంట సోడా అంటారు కదా అది. 2 టీ స్పూన్ల నెయ్యి కానీ బటర్ కానీ వేడి చేసుకున్న ఆయిల్ కానీ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి బటర్ వేసుకునేటైతే రూమ్ టెంపరేచర్లో ఉన్నది వేసుకోవచ్చు. అదే ఆయిల్ వేసుకునేటైతే బాగా వేడి చేసి వేడివేడిగా ఉన్న ఆయిల్ని వేసుకొని ఈ విధంగా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. వేసుకున్న నెయ్యి అనేది పిండికి బాగా పట్టే విధంగా పిండిని ఈ విధంగా ముద్దలాగా చేస్తే ముద్దలాగా రావాలి. ఈ విధంగా రాలేదంటే ఇంకొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉంటే సరిపోతుందండి. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ హార్డ్గా కూడా ఉండకూడదు, మీడియంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి 10 నుంచి 15 నిమిషాలు నాననివ్వాలి. ఈలోపు మరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని హాఫ్ కప్పు ఎండు కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. కొబ్బరిని తురుమైనా వేసుకోవచ్చు, లేకుంటే మిక్సీలో గ్రైండ్ చేసి కూడా వేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్ల ఎండు ద్రాక్ష కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు టూటీ ఫ్రూటీ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు చక్కెర పౌడర్ అండి, షుగర్ పౌడర్ వేసుకుంటున్నాను. పావు కప్పు షుగర్ని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకున్నామంటే హాఫ్ కప్పు షుగర్ పౌడర్ వస్తుంది. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. కరిగించైనా వేసుకోవచ్చు, లేకుంటే అలా అయినా వేసుకోవచ్చు. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. స్టఫింగ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ మీద ఏదైనా కుక్కర్ కానీ లేకుంటే అడుగు మందంగా ఉన్న ఇలాంటి పాత్రలు కానీ పెట్టేసుకుని ఒక స్టాండ్ పెట్టేసుకున్నాను. పిండి కూడా బాగా నానిపోయిందండి. 15 నిమిషాలు నాననిచ్చాను. తర్వాత ఈ పిండిని 2 భాగాలుగా చేసుకున్నాను. 2 భాగాల్లో ఒకటి పెద్దదిగాను ఒకటి చిన్న ముద్దగాను ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు చిన్న ముద్దను తీసేసుకొని చపాతీ రుద్దుకునే పీట మీద పెట్టేసుకొని పొడి మైదా పిండి చల్లుకుంటూ వీలైనంత పల్చగా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ నెయ్యి వేసేసుకొని చపాతీ మొత్తానికి రాసుకుంటున్నాను. పొడి మైదా పిండి చల్లుకోవాలి. దగ్గర దగ్గరికి చుట్టేసుకోవాలి.
ఇలా చుట్టుకున్న తర్వాత మళ్ళీ కూడా ఇలా మరో సైడ్ నుంచి ఇలా చుట్టేసుకొని ఒక కొనను కింది వైపు పెట్టేసి ఇలా ప్రెస్ చేసుకుని పైనుంచి మైదా పిండి చల్లేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనము రోల్ చేసుకోవాలండి. మరి పల్చగా రోల్ చేసుకోకూడదు, మందంగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా మనము నెయ్యి, పొడి మైదా పిండి చల్లేసుకొని రోల్ చేసుకోవడం వల్ల మనకు చాలా పొరలు పొరలుగా వస్తుందండి దిల్ పసంద్ అనేది. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మనము ఎందులో అయితే దిల్ పసంద్ని ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ ప్లేట్లో వేసుకోవాలి. మనకు ఈ మందానుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను దిల్ పసంద్ని ప్రిపేర్ చేసుకునే ప్లేట్లోనే వేసుకున్నాను, దానికి తగినట్టుగానే చేసుకోవాలి. ఇప్పుడు పెద్ద పిండి ముద్దను కూడా తీసుకొని ముందుగా చేసుకున్న విధంగానే సేమ్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవాలండి. పల్చగా రోల్ చేసుకోవాలి. మనం పెద్ద పిండి ముద్దను తీసుకున్నాను కాబట్టి చపాతీని కూడా కొంచెం పెద్దదిగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా బాగా రుద్దేసుకున్న తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ముందుగా చేసి పెట్టుకున్న స్టఫింగ్ని పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న చిన్న చపాతీ ఉంది కదా, దాన్ని దీనిపైన వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చుట్టూ కూడా అంచులు వెంబడి ఇలా ప్రెస్ చేసుకోవాలి. మనకు స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. చేతులకి తడి రాసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకున్నామంటే మనకు ఊడిపోకుండా ఉంటుందండి, స్టఫింగ్ అనేది బయటికి రాకుండా. ఇప్పుడు పై లేయర్ అనేది డిజైన్ ఈ విధంగా చేసుకోవచ్చండి, మనకు మంచి డిజైన్లో రావడం కోసము. ఈ దిల్ పసంద్ ప్రిపేర్ చేసుకోవడం పెద్ద కష్టమేమీ లేదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, ఇక ఎప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని తినాలనుకుంటారండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మళ్ళీ కూడా వాటర్ని ఈ విధంగా తడిపేసుకుంటున్నాను. ఎక్కడైతే మనము కింద చపాతీని అంటిస్తున్నామో అక్కడ కూడా మనము నీళ్లు కొద్దిగా తడిపేసుకోవాలండి. లైట్గా మధ్యలో లైట్గా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. స్టఫింగ్ అనేది స్ప్రెడ్ అయ్యే విధంగా ఇలా లైట్గా ప్రెస్ చేసుకున్న తర్వాత అంటించిన వైపు వాటర్తో లైట్గా తడుపుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ కానీ రాసుకోవాలి. బేకరీల్లో అయితే కొన్ని చోట్ల ఎగ్ కూడా రాస్తారండి, మంచి కలర్ రావడం కోసము. నేనైతే ఇక్కడ నెయ్యి రాసేసుకొని ఏ ప్లేట్లో అయితే మనము దిల్ పసంద్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేట్లో కూడా నెయ్యి రాసేసుకుంటున్నాను. ఈ ప్లేట్లోకి దిల్ పసంద్ని పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఈ ప్లేట్ని ముందుగా ప్రీహీట్ చేసుకున్న వెడల్పాటి పాత్ర ఉంది కదా, ఆ పాత్రలో పెట్టేసుకోవాలండి. ఈ పాత్ర అనేది బాగా కాలుతూ ఉంటుంది, జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఎక్కడే కానీ చేతులకి తగలకుండా. ఈ పాత్రలో పెట్టేసుకున్న తర్వాత దిల్ పసంద్ అనేది పొంగకుండా ఉండడం కోసం టూత్ పిక్ సాయంతో ఈ విధంగా హోల్స్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే బేక్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేస్తున్నాను, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనము ఇందులోనే అట్లకాడ సాయంతో మరోవైపైనా తిప్పుకోవచ్చు, లేకుంటే ఈ ప్లేట్ని పక్కకు కూడా తీసుకోవచ్చు అండి. నేను ప్లేట్ని పక్కకు తీసేసుకుంటున్నాను ఈ విధంగా. ఇప్పుడు మరొక ప్లేట్ని దీనిపైన పెట్టేసుకొని రివర్స్ చేసుకున్నామంటే మరోవైపు కూడా బేక్ చేసుకోవాలండి. మనము ఓవెన్లో కాదు కాబట్టి స్టవ్ మీద కాబట్టి ఈ విధంగా రెండు వైపులా తిప్పుకొని బేక్ చేసుకోవాలి. ఇప్పుడు మరోవైపు ఈ విధంగా ప్లేట్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ప్లేట్ని ముందుగా పెట్టుకున్న పాత్రలోనే పెట్టేసుకొని 15 నుంచి 20 నిమిషాలు లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి మూత పెట్టేసుకొని. ముందుగా మనము 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు 15 నుంచి 20 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మూత పెట్టేసుకొని. నేనైతే ఇక్కడ 20 నిమిషాలు పెట్టుకున్నాను. 20 నిమిషాల తర్వాత ఈ విధంగా మంచి కలర్లో బేక్ అయి ఉంటుంది. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కకు తీసేసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీనిపైన నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ కానీ రాసుకోవాలి. దీనిపైన మూత పెట్టేసుకుని 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మరి మనకు ఎక్కువ క్రిస్పీగా ఉంటుందండి, మూత పెట్టేసుకోవడం వల్ల కొంచెం సాఫ్ట్ అవుతుంది. మరి ఎక్కువ సాఫ్ట్ ఏం కాదండి, కొంచెం సాఫ్ట్ అవుతుంది అంతే. పైన క్రిస్పీగా లోపల ఈ స్టఫింగ్తో చాలా టేస్టీగా ఉంటుందండి దిల్ పసంద్ అనేది. 10 నిమిషాల తర్వాత మరొక ప్లేట్లోకి ఈ విధంగా రివర్స్ చేసుకున్నాను. చూశారు కదా, మనము స్టవ్ మీద ప్రిపేర్ చేసుకున్నా సరే ఎంత మంచి కలర్లో బేక్ అయిపోయిందో ఈ దిల్ పసంద్ అనేది. ఇప్పుడు ఈ దిల్ పసంద్ని మనకు నచ్చిన సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. చాలా పొరలు పొరలుగా ఉంటుందండి. వీడియోలో చెప్పినట్టే చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. పైనుంచి క్రిస్పీగా చాలా బాగుంటుందండి దిల్ పసంద్ అనేది. చాలా పొరలు పొరలుగా వచ్చేసింది చూశారు కదా. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నారంటే బేకరీలో అసలు తెచ్చుకొని తిన్నే తినరండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. చూసారు కదా ఎంత ఈజీగా మనము స్టవ్ మీదనే ప్రిపేర్ చేసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.